ఏది వెళ్ళినా సరే బీ పాజిటివ్.
సరే, ఇన్స్టిట్యూట్స్ మీద పేర్లు అవి మార్చాలి, ఇట్లాంటివన్నీ జరుగుతున్న చూస్తున్నాం.
ఇవన్నీ దాంట్లోకి ఇవన్నీ ఇప్పుడు వద్దు బాస్. ఏ పార్టీ విధానాలు ఆ పార్టీకి ఉంటాయి, వాటి వాటి మీద మనం డిస్కస్ చేయడానికి లేదు. ప్రజలు వచ్చి ఇప్పుడు నమ్మింది ఏంటి, ప్రజలు నమ్మింది ఏంటంటే మేము ఇచ్చిన సంక్షేమం కాదు, ఇంకా మెరుగైన ఫలితం వస్తుంది అనేది ప్రజలు ఆశించారు. ఓకే, చేసిన అభివృద్ధిని, జిల్లాలో చేసిన అభివృద్ధిని కాదు, ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. ఓకే, గవర్నెన్స్ మేము ఇచ్చిన గవర్నెన్స్ కంటే ఇంకా మంచి మెరుగైన గవర్నెన్స్ రావాలని కోరుకున్నారు. మీన్స్ మేము మేము సచివాలయ వ్యవస్థను పెట్టి ఇంటింటికి తీసుకెళ్ళి అన్ని సంక్షేమాలు అందించడమే కాకుండా వాళ్ళకి కావాల్సిన దైనందిన జీవితంలో కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు దాన్ని తీసుకొని చేశాం. అది కాదు ఇంకో ఇంకో సిస్టమ్ తీసుకొస్తారు. ఓకే, రైతులకు వచ్చి గ్రామాల్లోనే అందుబాటులోనే విత్తనాలు ఇచ్చాం, రైతులకు వచ్చి గ్రామాల్లోనే ఎరువులు ఇచ్చాం, రైతులకు వచ్చి గ్రామాల్లోనే వారు పండించిన పంట వచ్చి కొనుగోలు చేస్తాం, డబ్బును కూడా డైరెక్ట్గా ఖాతాల్లో ఇచ్చాం. ఓకే, అందుకని ఇంకేం మేలు చేస్తారంటే ఓకే, తప్పేముంది, ఏది కూడా కాదు. కాబట్టి ఇవి కారణాలు. దయచేసి ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుస్తుందాం. ఇంత ముందుగా అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడో కలిసేవాళ్ళం కానీ ఇప్పుడు అప్పుడప్పుడు కలుద్దాం. Okay, bye, see you.